హలో అందరికీ, welcome back to DP family world channel. ఈరోజు మన ఛానల్లో మరొక మినీ బ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు కార్తీక మాసం కదా, కార్తీక మాసం ఈరోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కార్తీక దీపం అన్నమాట. ఉదయాన్నే లేచి ఇక్కడ 5 గంటల వరకు దీపం అయితే పెట్టేశాను. మనం దీపం అనేది సూర్యోదయానికి ముందే పెట్టేసుకోవాలి కదా. అదేవిధంగా ఫస్ట్ డే చకచక అన్ని పనులన్నీ చేసేసుకొని ఒక 5 గంటల కన్నా ముందే ఇక్కడ దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే గడపకు కూడా మొత్తం పసుపు అంతా పట్టించి బియ్యపు పిండితో ముగ్గు వేసి పూలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. అలాగే ఇంట్లో కూడా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, కార్తీక మాసం మొదటి రోజు ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. గుడి ముందర ఈ విధంగా పసుపుతో అలికి ముగ్గు వేసుకున్నాను. అలాగే వాకిట్లో కూడా ఇంటి ముందు, అలాగే మెట్ల పైన, అలాగే మనము రోజు వంట చేసే స్టవ్ కూడా ఈ విధంగా అయితే నీట్గా కడిగేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లు, అలాగే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఒక కాయిన్ 1 రూపీ 2 రూపీస్ కాయిన్, అలాగే పువ్వులు వేసేసి ఈశాన్య మూలలో పసుపుతో అలికేసి ఈ విధంగా కలశం అయితే పెట్టేసుకోవాలి. ఈ కార్తీక మాసంలోనే కాదు, ప్రతిసారి నేను ప్రతి శుక్రవారం అలాగే పెడతానన్నమాట. చూసారు కదా, నేను ఈ కార్తీక మాసం లాస్ట్ ఇయర్ నుంచి పట్టుకుంటున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ ఓన్లీ 15 డేసే ఉన్నాను, పౌర్ణమి వరకు ఉండి తర్వాత ఉండలేదు. కానీ ఈసారి కార్తీక ఫస్ట్ డే నుంచి లాస్ట్ వరకు ఉందాం అనుకుంటున్నాను. అలాగే వాకిట్లో కూడా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కార్తీక మాసం తర్వాత నాకు ఇంట్లో పరిస్థితులు కూడా మంచిగా అనిపించాయి అన్నమాట. అందుకోసం అయితే ఆటోమేటిక్గా ఇప్పుడు కూడా పట్టుకోవాలనిపించి కార్తీక పౌర్ణమి కార్తీక మాసం మొత్తం పట్టుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ మండే నుంచి అయ్యప్ప స్వామి మాల కూడా వేసుకుంటారనమాట మా ఇంట్లో. అలాగే గుమ్మం, మెయిన్ గుమ్మం ముందర 2 దీపాలు అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఉదయం సాయంత్రము 2 పూటలా పెట్టేసుకోవాలి. 2 పూటల స్నానం చేసుకోవాలన్నమాట. ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. నార్మల్ డేస్లలో అయితే 9 గంటలకు 10 గంటలకు పూజ చేసుకుంటాం కదా. ఇప్పుడు తెల్లవారే లోపే పూజ చేసుకుంటే ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మా చిన్నబాబు స్కూల్కి వెళ్ళాలి కదా, అతని బాక్స్ కోసం అయితే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే స్టవ్ పై పెట్టేసి అలాగే ఆలు కర్రీ చేయాలి. ఆలు కర్రీ కోసం అయితే ఆలు కట్ చేసుకోవాలన్నమాట. ఈరోజు చిన్న మినీ బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.